రేణిగుంట మండలంలోని 22,150 మంది రేషన్ లబ్ధిదారులకు పాత కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ సోమవారం ప్రారంభమైంది. పట్టణంలో జరిగిన ఈ కార్యక్రమంలో లబ్ధిదారులకు ఏటీఎం కార్డు తరహాలో తయారైన స్మార్ట్ కార్డులను రెవెన్యూ అధికారులు, టీడీపీ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ నాలుగు విడతల్లో స్మార్ట్ కార్డుల పంపిణీ చేపట్టిందని, అందులో భాగంగా తిరుపతి జిల్లాతో పాటు మరో నాలుగు జిల్లాల్లో మొదటి విడత ప్రారంభమైందన్నారు. రేణిగుంట మండలంలో నేటి నుండి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారుల ఇంటి వద్దకే కార్డులు అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్డులపై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు, రేషన్ సమాచారం సులభంగా తెలిసే అవకాశం ఉందని వివరించారు. వీటికి ఎటువంటి రుసుము వసూలు చేయరాదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ప్రభురావు, టీడీపీ మండలాధ్యక్షుడు మునిచంద్రారెడ్డి, పట్టణాధ్యక్షుడు మహబూబ్ బాషా, మాజీ మండలాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ బుజ్జినాయుడు, నాయకులు కాపిరెడ్డి నాదమునిరెడ్డి, నెల్లూరు సుబ్రహ్మణ్యం, గజేంద్ర, నవాబ్, కన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. అందులో భాగంగా రేణిగుంట మండలంలో, రేణిగుంట పట్టణంలో ఈరోజు తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన ప్రజలకు కానీ, స్టేజ్ మీద ఉన్న నాయకులకి అందరికీ కూడా నమస్కారం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తహసీల్దార్ గారు మీకు వివరిస్తారు.
స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి రేణిగుంట మండలంలో షాప్ నెంబర్ 7లో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన మండల టీడీపీ నాయకులు రెడ్డి గారు, రెడ్డి గారు, భాష, అలాగే మిగతా నాయకులందరూ కూడా నా స్వాగతం. అలాగే ఇక్కడికి వచ్చేసిన కార్డుదారులందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎండిఏల ద్వారా చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఏ టయానికి ఎండిఏ వస్తుంది, ఎక్కడికి వస్తుంది అనేది తెలియని పరిస్థితి ఉంది. వాటి స్థానంలో ప్రజలందరూ కోరుకున్నట్టుగానే మళ్ళీ పాత పద్ధతిలో రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ అనే కార్యక్రమానికి మొట్టమొదటిగా ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నందు ఒక మార్పు తీసుకొని రావడం జరిగింది. ఇందులో భాగంగా 1వ తేదీ నుంచి 17వ తేదీ వరకు రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. మీకు వీలున్నప్పుడు సంబంధిత రేషన్ షాప్కి వెళ్ళి మీరు సరుకులు తీసుకునేటువంటి వెసులుబాటును కూడా ప్రభుత్వం కల్పించింది. దానికి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని మాకు అర్థమైంది. అలాగే పాత రేషన్ కార్డుల స్థానంలో, ఎందుకంటే ఆ రేషన్ కార్డ్స్ చినిగిపోవడం, ఇంకొకటి ఇంత పెద్ద కార్డు ఉండడము, దాన్ని తీసుకెళ్లే వెసులుబాటు లేకపోవడం, వీటన్నిటిని గుర్తించినటువంటి ప్రభుత్వము ఈ స్మార్ట్ కార్డ్స్ ద్వారా రైస్ కార్డ్స్ ని రైస్ కార్డ్ స్థానంలో స్మార్ట్ కార్డ్ జరిగింది. ఇది చాలా చిన్న సైజులో, ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది. ఎలాంటి చినిగిపోవడము, డిస్ట్రాయ్ కావడం అనేది ఉండదు. ఒకసారి చూస్తే మనం ఎంత ప్రెస్ చేసినా కూడా ఇది అలాగే ఉంటుంది. అలాగే దీంట్లో వివరాలు కూడా చాలా చాలా డీటెయిల్డ్ గా ఉన్నాయి. ఈ ఇంటి యజమాని ఫోటో ఒకటి ముద్రించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు అనేది ముద్రించడం జరిగింది. అలాగే దీని బ్యాక్ సైడ్ కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎవరి ఫోటోలు, కనీసం ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా లేకుండా ప్రభుత్వ అధికార చిహ్నంతో ముద్రించడం జరిగింది. ఇన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఈ కార్డు ద్వారా మీరందరూ కూడా రేషన్ సరుకులు తీసుకుంటారు నెక్స్ట్ మంత్ నుంచి. అలాగే మొట్టమొదటిసారిగా ప్రయోగాత్మకంగా ఐదు జిల్లాల్లో ఈ పంపిణీ అనేది జరుగుతుంది. దానిలో భాగంగా తిరుపతి జిల్లాను కూడా ఎన్నుకోవడం జరిగింది మొట్టమొదటి విడతలో. అంటే ఈ 25వ తేదీ నుంచి 30వ తేదీ లోపల మీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ స్మార్ట్ కార్డ్స్ అని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఎంత పకడ్బందీగా చేశారంటే.